మీ పేరండి?
నా పేరు సువర్తరాజ్ అండి, పాకిరిపేటలో సేవ చేస్తున్నారు.
సేవకులా మీరు?
సేవకులు అండి.
దైవజనులు, రైట్.
మంచిదండి, చాలా సంతోషం.
మా ఆత్మీయ తండ్రి ఓఫరయ్య గారికి ప్రత్యేక వందనాలండి. అలాగే యథార్థవాది శివ గారి మార్కు బాబు గారికి, వేదిక మీద ఉన్న దైవజనులందరికీ, కూడి వచ్చిన భక్త జనాంగ అందరికీ ఒక వందనాలు. ఒక డౌట్ ఏంటంటే, ఒక వ్యక్తి నన్ను అడిగారండి, మరియమ్మ పాలు యేసుప్రభు వారు తాగారు కాబట్టి ఆయన ఎట్లా దేవుడు అవుతాడు, ఆయన కూడా మనిషే కదా, ఆయన దేవుడు కాడు అని అడిగారండి.
వందనా.
దానికి అయ్యగారు సమాధానం ఇస్తారు.
మరియమ్మ పాలు తాగితే దేవుడు కాదు అని ఎట్లా అనుకుంటున్నారు? ఎవరైనా చెప్పింది?
ఒక బ్రదర్ నన్ను క్వశ్చన్ చేశాడు అయ్యగారు.
మరి కౌసల్యాదేవి పాలు తాగా రాముడు దేవుడు ఎట్లా అవుతాడు?
కృష్ణుడు ఎట్లా అవుతాడు?
అది అర్థం లేని ప్రశ్నలకు మనం సమాధానం చెప్పకూడదు నాయన. మీరు అడగాలనుకున్న ప్రశ్న అది కాదు అనుకుంటా. మరియమ్మ కూడా మానవ స్త్రీ అయితే ఆమె కూడా, ఆమెలోని రక్తం కూడా పాపపు రక్తము, ఆదాము రక్తం అయితే, మరియమ్మ జన్మ పాపి అయితే, స్వభావ పాపి అయితే, ఆమె పాలు తాగిన యేసు పరిశుద్ధుడు ఎట్లాగవుతాడు అనే పాయింట్ అది. అవునా? ఒక బుక్ రాశాడు ఒక దైవజనుడు, Christians say that they have the answer but have the heard the question అని ఒక బుక్ టైటిల్ అది. మనం సమాధానం చెప్పకముందు ప్రశ్నను మనం కరెక్ట్గా నిర్వచించాలి. ప్రశ్నను నిర్వచిస్తే సగం జవాబు అందులోనే ఉంటుంది. When you understand the question, it has half the answer. ఇప్పుడు మరియమ్మ ఒక సాధారణ మానవ స్త్రీ అయితే, ఆమెలో కూడా ఆదాము హవ్వల రక్తమే ఉంటే, స్వభావరీత్యా జన్మతః ఆమె కూడా పాపి అయితే, ఆమె పాలు తాగి పెరిగిన యేసు పరిశుద్ధుడు ఎలాగవుతాడు, యజ్ఞపురుషుడు ఎలాగవుతాడు అనే పాయింట్. యేసులోనికి మరి ఆమె పాపం రాదా ఆమె పాలు తాగితే? అంటే 100% రాదు. Very simple answer. ఎట్లాగంటే, మనం గేదె పాలు తాగితే మనకు గేదె జీన్స్ వస్తాయా? మేక పాలు తాగితే మేక జీన్స్ వస్తాయా? వస్తాయా? అరే ఆయనకేం తెలుసు అండి. ఎట్లా వస్తాయండి సైన్స్ ప్రకారము? మేక పాలు తాగితే మేక జీన్స్ రావు, గాడిద పాలు తాగుతారు ఉబ్బసానికి ఆయాసానికి మందని. తెలుసా మీకు? తెలుసో లేదో, గాడిద పాలు శ్రేష్టమైన ఔషధం, చాలా కాస్ట్లీ. ఉబ్బసం ఆయాసం ఉన్నోళ్ళు గాడిద పాలు తాగితే దెబ్బకు పారిపోతుంది అది. కానీ వీడికి ఉబ్బసం పోతుంది, ఆయాసం పోతుంది, ఆస్తమా పోతుంది, కానీ జీన్స్ రావు, గాడిద జీన్స్ రావు.
అలాగొస్తే వాడు ఉపసం పోయిన తర్వాత ఓండ్ర పెట్టడం మొదలు పెట్టాలి. అలాగే ఈ జంతువుల పాలు తాగితే వాటి జీన్స్ రావు అనేది ఎంత సత్యమో అంతకన్నా గొప్ప సత్యం చెబుతున్నా. సరోగేట్ మదర్హుడ్ అనేది ఒకటి ఉంది. సరోగేట్ మదర్హుడ్ అంటే ఒక స్త్రీ ఉంది, ఆమెకు అండం ఉత్పత్తే కావడం లే, అసలు ఆమె ఎప్పటికీ కూడా తల్లి అయ్యే అవకాశం లేదు, తల్లిగా మారే అవకాశం లేదు. అలాంటి ఆమె నేను ఎట్లాగైనా తల్లిని కావాలి, ఒక బిడ్డను కడుపును మోసి కనాలని స్త్రీ సహజమైన కోరిక కలిగి ఉంటుంది. ఇప్పుడు సైన్స్ బాగా డెవలప్ అయింది కనుక వేరే ఒక స్త్రీ అండాన్ని తీసుకొని, ఒక ఆమె అండం దానం చేస్తుంది, వీలైతే ఇంకొక పురుషుని వీర్య కణాన్ని తీసుకుంటారు. బ్లడ్ బ్యాంక్స్ ఉన్నట్లు ఇప్పుడు వీర్యం బ్యాంక్స్ ఉన్నాయి. ఆ వీర్యం బ్యాంక్స్లో ఒక వీర్య కణం తీసుకొని, ఈ అండం బ్యాంకులోంచి ఒక అండం తీసుకొని ఫలదీకరణం చెందించి ఈ తల్లి కావడానికి అవకాశం లేని అమ్మాయి గర్భసంచిలో పెడతారు. తర్వాత ఆమె గర్భవతి అవుతుంది, నెలసరి నెలజబ్బు ఆగిపోతుంది, ఆ అండం చుట్టూ ఒక పొర తయారవుతుంది. ఏమండి, ఆమెకు ఆ తల్లికి ఆ పిండానికి బొడ్డు పేగు లోపల తయారవుతుంది. ఆమె 9 నెలలు ఈ పిండాన్ని మోస్తుంది. ఈమె తినే ఆహారంలో నుండే ఆ గర్భస్థ శిశువుకు ఆహారం వెళుతుంది. పుట్టిన తర్వాత ఈమె పాలిచ్చి ఆ శిశువుని పెంచుతుంది. ఎంత దగ్గరి సంబంధం. 9 నెలలు ఆమె తిన్న ఆహారమే ఆ శిశువు తీసుకుంటుంది. పుట్టిన తర్వాత ఆమె ఇచ్చే పాలే ఆ బిడ్డ తాగి పెరుగుతుంది. కానీ ఆ పుట్టిన బిడ్డ రక్తమును పరీక్ష చేస్తే ఈ మోసి కని పాలిచ్చిన తల్లి జీన్స్ DNA ఆ బిడ్డకు రాదు, రాదు. ఎవరి DNA ఉంటుందంటే ఆ వీర్య కణము దానం చేసిన పురుషుడి DNA, అండము దానం చేసిన స్త్రీ DNA ఉంటుంది. ఇంతగా మోసి కన్న స్త్రీకి కడుపున మోసినంత మాత్రాన, పాలిచ్చి పెంచినంత మాత్రాన ఆ బిడ్డకు ఈమె తన DNA ఇవ్వలేదు, ఇవ్వజాలదు అనేది ఇప్పుడు జన్యుశాస్త్రం నిరూపించిన వాస్తవం. మీరు ఎక్కడైనా మీరు పరిశోధన చేసుకోండి, ఏ డాక్టర్నైనా అడగండి. ఇప్పుడు ఫర్టిలిటీ కేంద్రాలు ఉన్నాయి కదా, పోయి అడగండి వాళ్ళని.
కాబట్టి యేసు మరియ గర్భాన పుట్టాడు, ఆమె పాలు తాగి పెరిగాడు. నీవు నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములు ధన్యములైనవని అప్పటి ఆడవాళ్ళు చెప్పుకున్నారు. కానీ యేసులో మరియమ్మ జీన్స్ లేవు, మరియమ్మ రక్తం లేదు, దేవుడి రక్తం ఉంది. కనుక మరియమ్మ దాకా వచ్చినటువంటి ఆదాము హవ్వల పాపం యేసులోకి రాలేదు. ఇది వాస్తవం. అందుకు యేసు మనకు రక్షకుడయ్యాడు. దేవుని స్తోత్రం. రైట్.